Hello guys, welcome to my channel. మేము బతుకమ్మ తవ్వినామండి. దానికోసమని ముందుగా భూమి పూజ చేసినాము. మా అమ్మ అయితే కొబ్బరికాయ కొట్టి భూమి పూజ స్టార్ట్ చేసిందండి. దాని తర్వాత వీధిలో ఉన్న వాళ్ళు కొంచెం వాటర్ వేసి ఆ నేలను మొత్తం తవ్వేసి దాన్ని కొంచెం వాటర్తో మట్టితో మేగేసి మంచిగా గచ్చు తయారు చేశారండి. గచ్చు తయారు చేసినాక ఇక మనము దానికి సపరేట్గా గద్దెలు తయారు చేసినాము. తయారు చేసేసి దానికి మంచి వాటర్ వేసి మేగేసి ఎక్కడ పగుళ్ళు లేకుండా చూసుకున్నాము. దాని ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ముగ్గులు వేసినాక మా వీధిలో వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. వీధిలో ఒకటే పెడుతున్నాం కాబట్టి. దాని తర్వాత ఇది ఒక చెట్టు తీసుకొచ్చామండి. దాని పేరేంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ చెట్టుకు కొంచెం పూజ చేసి వాటర్ పోసి దాన్ని పీకి తీసుకెళ్ళి ఆ బతుకమ్మ తవ్విన దాంట్లో గుచ్చేసి పూజ చేసామండి. ఆ చెట్టు పీకే ముందు దానికి ఆరతి ఇచ్చి మంచిగా ప్రసాదం పెట్టి, ప్రసాదం కాదు నైవేద్యం పెట్టేసి మంచిగా పీకేసి దాన్ని తీసుకెళ్ళిన తర్వాత దాంట్లో గుచ్చేసామండి. గుచ్చేసిన తర్వాత ఆ చెట్టు మంచిగా నాటుకుంది. దాని దగ్గర రోజు మేము బతుకమ్మ పెట్టి పువ్వులు పెట్టి డెకరేట్ చేసి ముగ్గులు వేసి ఆడుకుంటూ ఉన్నాము. బతుకమ్మ వస్తే చాలు మొత్తం రెడీ అయ్యి డ్యాన్స్ చేయడానికి వెళ్ళిపోతాము. ఇది మా బతుకమ్మ ఫైనల్ లుక్ అండి.